గత 15-20 సంవత్సరాల నుండి పనిచేస్తున్న టీవీఏసీ జాక్ ఆధ్వర్యంలో చేపడుతున్న నిరసనలు 3 రోజులకు చేరుకున్నాయని, రాష్ట్ర వ్యాప్తంగా పనిచేస్తున్న కార్మికులకు న్యాయపరమైన హక్కులు కల్పిస్తూ తమ ప్రధాన డిమాండ్లను పరిష్కరించాలని కోరుతూ తెలంగాణ పవర్ ఎంప్లాయీ యూనియన్ 15, 35 డివిజన్ల ప్రెసిడెంట్ చంద్రసింగ్ ఠాకూర్ డిమాండ్ చేశారు. తెలంగాణ వ్యాప్తంగా కార్మికులు చేస్తున్న నిరసన ధర్నాలు మూడో రోజుకు చేరుకున్నా ప్రభుత్వం స్పందించడం లేదన్నారు. స్టాండింగ్ ఆర్డర్స్ పేరిట పలు ఇబ్బందులు పెడుతున్నారని, ఏడేండ్లు జరుగుతున్న తమ ప్రధాన సమస్యలు పరిష్కరించాలని డిమాండ్ చేశారు.
తెలంగాణ విద్యుత్ artisan conversion joint action committee ఈరోజు karimnagar జిల్లాలో మూడో రోజు కొనసాగుతుంది రిలే నిరాహార దీక్ష. కాబట్టి మాకు జరగవలసిన కన్వర్షన్ ఆగిపోవడంతో మేమందరం కలిసికట్టుగా రిలే నిరాహార దీక్ష రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతుంది. దీనికి మద్దతుగా కొన్ని యూనియన్లు, కొన్ని అసోసియేషన్ నాయకులు రావడంతో మాకు ఇంకా కొంచెం బలం ఎక్కువ అయింది. మాకు రావాల్సిన కన్వర్షన్ గురించి మాకు ఖచ్చితంగా పోరాడి ఇంతకుముందు గత ప్రభుత్వం చేసినప్పుడు కన్వర్షన్ ఇస్తాం మీకు రెగ్యులర్ అని చెప్పేసి అన్నారు. కానీ రెగ్యులర్ కాని పరిస్థితి ఉంది. కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు, కాంగ్రెస్ ప్రభుత్వం రాకముందు మీకు ఖచ్చితంగా మేము సంస్థ ఇది గవర్నమెంట్ వచ్చిన తర్వాత మీకు ఖచ్చితంగా మీకు న్యాయం చేస్తాం, మీకు రెగ్యులర్ చేస్తామని చెప్పేసి అన్న హామీ ప్రకారం మాకు ఇప్పుడు రెగ్యులర్ చేయాలని చెప్పేసి మేము పోరాడుతున్నాం.
టీవీఏసీ జాక్ ఆధ్వర్యంలో జరుగుతున్న ఆర్టిజన్ కార్మికుల రిలే నిరాహార దీక్షలు మూడో రోజుకు చేరుకోవడం జరిగింది. మా యొక్క ప్రధాన డిమాండ్లు ఏవైతే ఉన్నాయో, కన్వర్షన్ అనేది మా ప్రధానమైన డిమాండు. సంస్థలో 15-20 సంవత్సరాల నుండి పనిచేస్తున్న కాంట్రాక్ట్ కార్మికులను 2017 29/7/2017 రోజున గత ప్రభుత్వము డిపార్ట్మెంట్లోకి విలీనం చేసుకుంటున్నామని చెప్పి ఒక ప్రాసెస్ ద్వారా మమ్మల్ని విలీనం చేసుకోవడం జరిగింది. కానీ విలీనం చేసుకున్న ప్రక్రియలో పూర్వంలో ఉన్న డిపార్ట్మెంట్లో సంస్థలో పనిచేస్తున్న ఎవరైతే ఎంప్లాయీస్ ఉన్నారో వాళ్ళ మాదిరిగా మాకు ఏపీఎస్ఈబీ సర్వీస్ రూల్స్ ఇవ్వకుండా స్టాండింగ్ ఆర్డర్స్ అని చెప్పి 1947 ఇండస్ట్రియల్ డిస్ప్యూట్ యాక్ట్ ప్రకారంగా మాకు స్టాండింగ్ ఆర్డర్స్ ఇవ్వడం జరిగింది.